Hi friends, welcome back to my channel Tanuja Praveena madana. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. వైజాగ్లో గత 2 డేస్గా వర్షాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇలా చల్ల చల్లగా వర్షం పడుతూ ఉంటే వేడి వేడిగా బిర్యానీ తినాలనిపించి ఈరోజు సండే అయితే రాజుల పులావ్ అయితే చేశానండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అవన్నీ చెప్తాను, చెక్ చేసుకోండి. నేనైతే 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నానండి. మామూలు రైసే తీసుకున్నాను, బాస్మతి రైస్ కాదు, ప్లెయిన్ మేము ఇంట్లో వాడుకునే రైసే తీసుకున్నాను. నెక్స్ట్ దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ పౌడర్ అండి. ఈ పౌడర్ ఎలా చేశాను అనేది ఇక్కడ ఆల్రెడీ నేను ఇక్కడ చెప్తాను, వినండి. మన దగ్గర ఉన్న స్పైసెస్ అన్నిటినీ కలిపి పొడి చేస్తే ఈ పౌడర్ అయితే రెడీ అవుతుందండి. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఈ బిర్యానీకి. అండ్ చికెన్ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఉప్పు పసుపు వేసి బాగా కడిగిన తర్వాత వాటర్ అంతా గట్టిగా స్క్వీజ్ చేసి పక్కన ఉంచుకున్నాను. అందులో ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పౌడర్ అయితే వేశాను. అండ్ ఒక టీ స్పూన్ ఆఫ్ సాల్ట్ అయితే వేసుకున్నాను. దీంట్లో ఒక 2 స్పూన్స్ పొడి కారం అయితే వేసానండి. ఇది కొద్దిగా కారం ఎక్కువే వేయాలి ఈ బిర్యానీకి. నెక్స్ట్ కారం వేసిన తర్వాత ఆల్రెడీ చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ అయితే ఒక స్పూన్ అయితే వేసాను. ఈ మసాలా పౌడరే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఈ బిర్యానీకి. అండ్ కొద్దిగా పెరుగు అయితే వేసాను. పెరుగుతో పాటు కొద్దిగా ఆయిల్ వేసి బాగా కలిపానండి. చికెన్కి ఈ ఉప్పు కారం పెరుగు అన్నీ పట్టేటట్లు చాలా బాగా కలపాలి. కలిపిన తర్వాత ఈ చికెన్ మ్యాగ్నేట్ చేసిన చికెన్ని ఒక half an hour to 1 hour అయితే నానబెట్టాలండి. నేను 1 అవర్ పైనే నానబెట్టేసి పక్కన ఉంచేసాను. ఇది ఎంత బాగా నానితే చికెన్ అంత బాగా కుక్ అయ్యి మనకైతే చికెన్ సాఫ్ట్గా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా బాగా కలిపేసి పక్కనైతే ఉంచేసాను. అయితే 1.5 గ్లాస్ రైస్కి ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. అంతకన్నా చికెన్ ఎక్కువగా తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదిగోండి, రైస్ ఆల్రెడీ నానబెట్టేసి ఉంచేసాను కదా, దాంట్లోంచి వాటర్ అంతా ఫుల్గా డ్రైన్ చేసేయాలండి. డ్రైన్ చేసి రైస్ ఇలా పొడి పొడిగా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఆ తర్వాత అందులోకి కొద్దిగా ఉప్పు కొద్దిగా కారం వేసుకోవాలండి. కారం 2 స్పూన్స్ అయితే వేసుకోవాలి, పొడి కారమే వేస్తున్నాను నేను. తర్వాత దాంట్లోకైతే ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ పౌడర్ అనుకుని చెప్పాను కదండి, ఆ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఘీ కూడా యాడ్ చేస్తున్నానండి.
2 స్పూన్స్ ఘీ యాడ్ చేసిన తర్వాత రైస్ని అయితే చాలా బాగా కలపాలండి. బియ్యం అంతటికీ ఈ మసాలాలు అవి పట్టేటట్టు చాలా బాగా పొడి పొడిగా కలపాలి. ఈ బిర్యానీ టేస్ట్ అంతా ఈ రైస్ పొడి పొడిగా అవ్వడంలోనే ఉందండి. ఇదిగోండి, ఇలా అంతా కలిపేసి పక్కన ఉంచాను. నెక్స్ట్ ఆనియన్స్ బాగా చాప్ చేసుకోవాలండి. ఆనియన్స్ ఎంత చిన్నగా చాప్ చేసుకుంటే కర్రీ అంత బాగుంటుంది. ఒక ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత నెక్స్ట్ మనము ఈ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఈ మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఆల్రెడీ మనము తయారు చేసి ఉంచాం కదండి, ఆ చికెన్ వేసి ఒక 50% అయితే కుక్ చేయాలి. 50 to 60% అయితే కుక్ చేయాలండి. మనము ఈ ఉల్లిపాయలను అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. ఇవి వన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాతే అప్పుడు మనం చికెన్ యాడ్ చేయాలి. ఇదిగోండి, ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి. ఇప్పుడైతే నేనైతే చికెన్ యాడ్ చేస్తున్నాను. మనం రెగ్యులర్గా బిర్యానీస్ కన్నా ఈ పులావ్ అయితే తినడానికైతే చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి ఒక్కసారే చాలా మసాలాలు అవి తగిలి చాలా బాగుంటుందండి తినడానికి. దీనికి పక్కన కాంబినేషన్గా యాక్చువల్లీ ఏ కర్రీ అవసరం లేదు, డైరెక్ట్గా తినేయచ్చు. బట్ మేమైతే ఈరోజైతే దీంతో పాటు చికెన్ కర్రీ అయితే వండుకుంటున్నాము. అది కూడా పక్కనే ఆల్రెడీ పెట్టేశాను చికెన్ కర్రీ. ఇంకోండి, దానికి కాంబినేషన్గా చికెన్ కర్రీ కూడా మేమైతే ఈరోజు ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇలా ఆ చికెన్ అయితే ఒక 50 to 60% వరకు లో ఫ్లేమ్లో కుక్ చేయాలండి. లో ఫ్లేమ్లో కుక్ చేస్తే చికెన్ అంతా బాగా కుక్ అవుతుంది. ఇదిగోండి, ఇలా ఆయిల్ అంతా పక్కకు తేలే వరకు కుక్ చేసి దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇంకొక బాణీ పెట్టి కొద్దిగా దలసరి అయిన కుక్కర్ కానీ బాణీ కానీ పెట్టుకోవాలండి. పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ కానీ గీ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ కానీ గీ కానీ కొద్దిగా యాడ్ చేసుకోవాలి. దాంట్లోకి ఇదిగోండి జీడిపప్పు, షాజీరా అండ్ బిర్యానీ ఆకు అండ్ ఉల్లిపాయలు, ఇది వెల్లుల్లి రెబ్బలండి పైన పొట్టు తీసినవి, ఒక 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకండి. దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ కరివేపాకు అండి. ఈ కరివేపాకు వలన టేస్ట్ అయితే డిఫరెంట్గా వస్తుంది. మనకి ఎవరికైనా చిన్న ఉల్లిపాయలు ఉంటే వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. నాకైతే చిన్న ఉల్లిపాయలు లేక నేనైతే పెద్ద ఉల్లిపాయలే హాఫ్ కట్ చేసి వేసాను. దీంట్లో గీ వేసుకొని ముందు కాజు, షాజీరా అండ్ బిర్యానీ ఆకు వేసి కొద్దిగా ఫ్రై అవ్వాలి. వన్స్ కాజు గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనము ఆనియన్స్, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు అండ్ ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసేయాలండి.
ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఆ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి. ఆ వెల్లుల్లిపాయలు గుడ్డు తీసి పైన తీసింది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బిర్యానీ తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగిలి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇవి కూడా ఆల్రెడీ ఫ్రై అయిపోయిన తర్వాత మనమైతే ఆల్రెడీ రైస్కి అన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి, అది వేసి బాగా కలపాలండి. ఈ బిర్యానీ టేస్ట్ అనేది ఓన్లీ మనం ఈ రైస్ కలపడం బట్టే ఉంటుంది. ఎందుకంటే మనం రైస్లో ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇది ఎంత బాగా ఫ్రై అయితే పచ్చివాసన పోయి టేస్ట్ అయితే బాగా వస్తుంది. అడుగు అంటకుండా మనం నెమ్మదిగా అలా కలుపుతూనే ఉండాలి. అసలు కిందన ఏమీ అంటనివ్వకూడదు. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి కొద్దిగా అయితే అంటుతుంది, అది అంటకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఆల్రెడీ మనము చికెన్ 50% కుక్ చేసి ఉంచుకున్నాం కదండి, అది ఇందులోకి అయితే యాడ్ చేయాలి. ఈ రైస్ ఒక హాఫ్ అన్ అవర్ టు ఒక 45 మినిట్స్ వరకు బాగా కలపాలండి. రైస్ కలిపిన తర్వాత ఒక్కసారి మనం చెక్ చేస్తే రైస్ తెల్ల తెల్లగా బద్దల్లా వస్తుంది. అప్పుడు వరకు అయితే కలుపుతూ ఉండాలి. నేను 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి దానికి ఈక్వల్గా 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే మెజర్ చేసుకొని పక్కనైతే ఉంచుకుంటున్నానండి. దీంట్లో హాట్ వాటర్ ఏం వేయక్కర్లేదు, డైరెక్ట్గా మామూలు వాటరే వేసేయాలి. ఇదిగోండి, రైస్ అయితే ఆల్రెడీ వేగిపోయింది చూసారా, అడుగున అస్సలు అంటకుండా అయితే వేగింది. ఇప్పుడు ఇందులోకైతే మనము ఆల్రెడీ మెజర్ చేసుకున్న వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. వాటర్ అయితే యాడ్ చేసేసిన తర్వాత మనం ఆల్రెడీ 50% కుక్ చేసుకున్న చికెన్ కూడా యాడ్ చేసేసుకుంటామండి. రెండు యాడ్ చేసుకున్న తర్వాత మనము కొద్దిగా సాల్ట్ అయితే చెక్ చేస్తాం. ఆల్రెడీ మనము చికెన్లో కొద్దిగా సాల్ట్ వేసాము, రైస్లో కొద్దిగా సాల్ట్ వేసాం కాబట్టి మోస్ట్లీ సాల్ట్ అయితే సరిపోతుంది. మనకి కొద్దిగా సాల్ట్ సరిపోలేదు అనిపిస్తే మనం కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటామండి. ఇదిగోండి, వాటర్ అయితే వేసేస్తున్నాను. ఈ బిర్యానీ చేయడం అయితే ప్రాసెస్ కొద్దిగా ఎక్కువసేపు ఉంటుందండి, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా కారం అయితే చూడ్డానికి ఎక్కువగానే ఉంటుంది, తినడానికి కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇలాంటి వర్షాలు పడేటప్పుడు ఇలాంటి చలికాలంలో ఈ కారం కారంగా తింటే చాలా బాగుంటుందండి. పక్కన దీనికి కాంబినేషన్గా ఏమీ అవసరం లేదు, బట్ కొద్దిగా రైతా పెట్టుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదిగోండి, కొద్దిగా సాల్ట్ సరిపోలేదు అనిపించి కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసిన తర్వాత కుక్కర్ అయితే మూత పెట్టేశానండి. కుక్కర్ అయితే ఒక 2 విజిల్స్ అయితే వేయనిచ్చాను.
కుక్కర్ ఒక 2 విజిల్స్ వేస్తే సరిపోద్దండి. ఎందుకంటే ఆల్రెడీ చికెన్ ఉడికిపోయింది అండ్ రైస్ కూడా కొద్దిగా నాని ఉంది కాబట్టి తొందరగా అయితే కుక్ అయిపోతుంది బిర్యానీ. ఇదిగోండి, కుక్కర్ ఓపెన్ చేసి చూస్తున్నాను. బిర్యానీ అయితే చూడ్డానికైతే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. పైన కొద్దిగా గీ యాడ్ చేసుకొని మనం తింటే టేస్ట్ అయితే భలే ఉంటుంది. ఈవెన్ చికెన్ పీసెస్ కూడా చాలా సాఫ్ట్గా వచ్చాయండి. ఇలా పట్టుకుంటే ఇలా చిదిగిపోతుంది. ఇందులో మ్యాజికల్ మసాలా పౌడర్ అని ఫస్ట్ నేను ఒక బౌల్తో చూపించాను కదండి. అది ఎలా తయారు చేస్తారంటే మన దగ్గర ఉన్న స్పైసెస్ అన్నీ కలిపి వేసుకొని తయారు చేయాలండి. జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ కలిపి వేసుకొని తయారు చేసుకోవాలండి. అలా అన్ని స్పైసెస్ వేసుకుంటే టేస్ట్ అయితే బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Bye.